Welcome back to Manrobo. లోటస్ ల్యాప్ public స్కూల్లో దిల్సుఖ్ నగర్ శాఖలో ఘనంగా ఇన్వెస్టిచర్ సెరమనీ విద్యార్థుల నాయకత్వ లక్షణాలకు వేదికగా నిలిచింది. లోటస్ ల్యాబ్ పబ్లిక్ స్కూల్స్ దిల్సుఖ్ నగర్ బ్రాంచ్లో రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరానికి గాను ఘనంగా ఇన్వెస్ట్ ఇన్వెస్టిచర్ సెరమనీ నిర్వహించారు. లోటస్ గోల్డ్ స్కూల్ మేనేజ్మెంట్ విద్యార్థులకు తమ ప్రతిభా, నాయకత్వ నైపుణ్యాలను ప్రదర్శించే అద్భుత వేదికగా నిలిచింది. ఈ ప్రత్యేక సందర్భంలో విద్యార్థి నాయకత్వ బృందానికి బ్యాడ్జీలు, సాష్లు అందజేసి సన్మానించిన ప్రముఖ విద్యావేత్త, లోటస్ ల్యాబ్ పబ్లిక్ స్కూల్ చైర్మన్, గ్రీన్ అంబాసిడర్, విద్యారత్న డాక్టర్ లయన్ గో కోమటిరెడ్డి గోపాల్ రెడ్డి విలువైన సందేశాన్ని అందించారు. ఈ వేడుక విద్యార్థుల జీవితంలో మర్చిపోలేని మధుర ఘట్టంగా నిలుస్తుందని ఆకాంక్షించారు. చైర్మన్ డాక్టర్ కోమటిరెడ్డి గోపాల్ రెడ్డి మాట్లాడుతూ, విద్యార్థులు రేపటి పౌరులని, వారు తీసుకునే ప్రతి అడుగు పాఠశాల, సమాజం, దేశానికి గర్వకారణం కావాలన్నారు. విద్యార్థులు తెలివితేటలతో సమాజాన్ని ముందుకు నడిపే శక్తి కలిగిన వారని, ప్రతి విషయంలో ధైర్యంగా నిర్ణయాలు తీసుకునే సామర్థ్యం పెంపొందించుకోవాలని సూచించారు. తల్లిదండ్రులు, ఉపాధ్యాయుల సహకారంతో ఈ వేడుక విజయవంతంగా ముగిసింది.